ఏం చెప్తారు? నేను జైలుకు పోతా, నేను జైలుకు పోతా అని చెప్పి జైలు పోకుండా అనవసరంగా ఎందుకో ఇప్పుడు ఏడుస్తున్నాడు. మరి జైలుకు పోతా అని చెప్పిన కేటీఆర్ గారు విచారణకు ఏసీబీ విచారణ పిలిస్తేనేమో అడ్వకేట్లను అనుమతించాలని చెప్తాడు, కేసులు అయినాయని చెప్తేనేమో నేను జైలు పోతాని చెప్పేసి చెప్పే కేటీఆర్ గారు అనవసరంగా రాతాంతం చేసే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఎన్నికల బాండ్ల రూపంలో మొత్తం 41 కోట్ల రూపాయలు బీఆర్ఎస్కు గ్రీన్కో చెల్లించినట్లు ప్రభుత్వం దగ్గర ఆధారాలు ఉన్నాయి. 41 సార్లు ఎలక్షన్ బాండ్లు బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి గ్రీన్కో సంబంధించి కావచ్చు, వారి అనుబంధ సంస్థలన్నీ కలిసి 41 సార్లు 41 కోట్ల రూపాయలు పెట్టి కొనుగోలు చేసినందుకు మాత్రమే కార్ రేసింగ్ వ్యవహారంలో వారికి ఆ కాంట్రాక్ట్ ఇచ్చినది చాలా స్పష్టంగా కనపడతా ఉంది. అదే కాకుండా దర్యాప్తు విషయంలో ప్రతిసారి రాజకీయం చేసే ప్రయత్నం కేటీఆర్ గారు చేస్తూ ఉన్నారు. అదే కాకుండా నిన్ననేమో ఏకంగా రేవంత్ రెడ్డి గారికి సంబంధించి వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి గారు ఏదో అక్కడ సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి చెక్కుల విషయంలో వారు అక్కడ కనపడితే దాన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేశారు. ఆనాడు బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా వాళ్ళ కల్వకుంట్ల కుటుంబంలో కాళేశ్వరంనేమో కేసీఆర్ గారు పంచుకున్నారు, అదేవిధంగా మిషన్ కాకతీయనేమో హరీష్ రావు గారు, అదేవిధంగా లిక్కర్ స్కామ్లోనేమో కల్వకుంట్ల కవిత గారు, అదే కాకుండా మొక్కలు నాటే కార్యక్రమాన్ని సంతోష్ గారు, సెటిల్మెంట్ చేయడానికి కన్నారావు గారు. మీ కుటుంబంలో మాత్రం ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, లేదు మంత్రులు ఉండొచ్చు, ముఖ్యమంత్రి ఉండొచ్చు, మీ ఫాదరే బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు ఉండొచ్చు, మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉండొచ్చు, మీరు మంత్రులు ఉండొచ్చు. కానీ రేవంత్ రెడ్డి గారి కుటుంబంలో తిరుపతి రెడ్డి గారు మాత్రం ఏదో చెక్కుల పంపిణీ విషయంలో పార్టిసిపేట్ చేస్తే మాత్రం దాన్ని రాజకీయం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది. మీలాగా కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులంతా పదవులు తీసుకోలేదు, లేకపోతే మీ కుటుంబంలాగా సెటిల్మెంట్లకు ఒకరు, మొక్కలు నాటడానికి ఒకరు, లిక్కర్ స్కామ్ చేస్తానికి ఇంకొకరు, అదే కాకుండా కాకతీయ మిషన్ కాకతీయకి ఇంకొకరు, కాళేశ్వరం పంచుకోవడానికి కేసీఆర్ గారు, మీరేమో A to Z అన్ని స్కామ్లు చేసిన వ్యక్తి కేటీఆర్ గారు. ఇప్పుడు అనవసరంగా రేవంత్ రెడ్డి గారి కుటుంబాన్ని దీనిలో తీసుకొచ్చే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది, కేటీఆర్ గారు చేస్తూ ఉన్నారు.
కనీసం అవగాహన లేదా? ఒక ఫారెన్ కంపెనీకి డబ్బులు ఇచ్చేటప్పుడు కనీసం పర్మిషన్ తీసుకోవాలనే అవగాహన కూడా లేకుండా ఆనాడు కేటీఆర్ ఇవాళ అమౌంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఇవాళ ఒక 55 కోట్ల రూపాయలే కాదు, దీని వెనుక చాలా పెద్ద ఎత్తున లావాదేవీలు జరిగినాయి, ఫిట్పో జరిగింది, మనీ లాండరింగ్ జరిగింది అనేది ఇవాళ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 10 ఏళ్ల కేసీఆర్ పాలనపై ఇవాళ ఎంక్వైరీ జరుగుతుంది. దానిలో భాగంగానే ఇవాళ ఫార్ములా ఈ రేసులో కూడా ఏసీబీ కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ఈడీ కూడా ఇవాళ కేసు నమోదు చేయడం జరిగింది. మరి గతంలోనే ఇదే కేటీఆర్ నన్ను అరెస్ట్ చేసుకోరి, నేను జైలుకి వెళ్తా, యోగా చేస్తా, స్లిమ్ అయితా, ఫిట్ అయితా అని ఏదో ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిన కేటీఆర్ మరి ఇప్పుడు ఎందుకు భయపడి నువ్వు హైకోర్టులో క్వాష్ పిటిషన్ ఎందుకు వేశావు అంటే కేటీఆర్ జైలుకు పోవడం ఖాయం. చాలా స్పష్టంగా ఇందులో అవినీతి జరిగింది. ఇది 55 కోట్ల అవినీతే కాదు, దీని వెనుక పెద్ద ఎత్తున ఆర్థిక లావాదేవీలు జరిగినాయి. ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. అందుకే ఇవాళ కేటీఆర్ మళ్ళొకసారి ప్రజల్ని ఏదో మోసం చేయాలని డైవర్షన్ పాలిటిక్స్, సింపతి పాలిటిక్స్ చేస్తుంది తప్ప ఇవాళ నిజంగా నువ్వు అవినీతి చేయకపోతే నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నువ్వు ఫేర్గా ఎంక్వైరీకి సహకరించు, ఎంక్వైరీలో తెలుస్తుంది కదా నువ్వు అవినీతి చేసినావా చేయలేదని. అంటే కేసీఆర్ 10 ఏళ్ల పాలనంతా కూడా, కల్వకుంట్ల కుటుంబం అంతా కూడా ఇవాళ అవినీతి అక్రమాలు చేసిరనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ కాళేశ్వరం నుంచి అవినీతి మొదలు పెట్టుకుంటే గొర్రెల స్కాము, చేపల స్కాము, కాళేశ్వరంలో అవినీతి, విద్యుత్ కొనుగోలు, telephone tapping, Kavitha liquor scam, ఇవాళ కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో ప్రతి డిపార్ట్మెంట్లో కూడా అవినీతి జరిగింది. ఇవాళ అవినీతి ఒక్కొక్కటిగా బయటపడుతుంటే మళ్ళా కొత్త డ్రామాలకు తెరలేపినటువంటి వ్యక్తి కేటీఆర్. తొందరలోనే కేటీఆర్ జైలుకు పోవడం ఖాయం. Thank you మిత్రులు.